Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు ఆగస్ట్ ఫస్ట్ నుంచి కొన్ని కొత్త రూల్స్ అయితే అమల్లోకి రానున్నాయి. లైక్ బ్యాంకుకి సంబంధించి అండ్ అలాగే క్రెడిట్ కార్డ్కి సంబంధించి, సో అలాగే మనకు గ్యాస్ సిలిండర్ ధరలకి సంబంధించి కొన్ని కొత్త అప్డేట్స్ అయితే మనకు ఆగస్టు ఫస్ట్ నుంచి అయితే మనకు అమల్లోకి రానున్నాయి. సో ఇంతకీ ఏమేం చేంజెస్ చేశారు అనేది ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఏదైతే మనకు nineteen K Gs commercial gas cylinder ధరలు ఏవైతే ఉన్నాయో, సో అవైతే మనకు తగ్గే అవకాశం అయితే ఉందండి. సో ఎల్పిజి గ్యాస్ ధరలు అయితే మనకు ఆగస్టు ఫస్ట్ నుంచి అయితే తగ్గనున్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు క్రెడిట్ కార్డ్ రూల్స్ అండి. మెయిన్గా చూసుకున్నట్లయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏదైతే ఉందో అవి క్రెడిట్ కార్డులో కొన్ని కొత్త నిబంధనలు అయితే చేసింది. ఇందులో ఫస్ట్ వచ్చేసి క్రెడ్, చెక్, మొబిక్విక్ అట్లాంటి వాటితోటి మనం ఏదైనా అద్దె కానీ పే చేస్తే మనకు ఛార్జెస్ అయితే పడతాయి. సో ఆ ఛార్జెస్ వచ్చేసి మనకు వన్ పర్సెంట్ అయితే ఉంటుందండి. సో ఏదైనా ఈ యాప్స్ని యూస్ చేసి మనం అద్దె చెల్లిస్తే వన్ పర్సెంట్ ఛార్జెస్ అయితే పే చేయాల్సి వస్తుంది. సో ఇది ఆగస్టు ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఫ్యూయల్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ కంటే ఎక్కువగా మనం ఫ్యూయల్ యూస్ చేస్తూ ఉంటే ఆఫ్టర్ that అయితే మనకు వన్ పర్సెంట్ అయితే మనకు ఛార్జెస్ పడతాయండి. సో ఫ్యూయల్ కూడా ఫిఫ్టీన్ థౌజండ్ కంటే అబోవ్ ఉంటే కూడా ఛార్జెస్ పడతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి H D F C, Tata Neu Infinity and అలాగే Tata Neu plus credit card holders ఏవైతే ఉంటాయో, సో ఇప్పుడు టాటా న్యూ యూపీఐ ఐడితో కానీ ఏదైనా పేమెంట్స్ చేస్తే మనకు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే కాయిన్స్ అయితే లభిస్తాయండి. సో ఇదైతే మనకు ఎవరికైతే ఈ కార్డ్స్ ఉన్నాయో క్రెడిట్ కార్డ్స్, వీళ్ళకైతే ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఏదైనా న్యూ యూపీఐ ఐడితో వాళ్ళు ట్రాన్సాక్షన్స్ చేస్తే one point five percent coins అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే బ్యాంక్ హాలిడేస్ అండి. సో మనకు ఆగస్ట్లో వచ్చేసి దేశవ్యాప్తంగా థర్టీన్ డేస్ అయితే హాలిడేస్ అయితే ఉన్నాయి. బట్ తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే మనకు సాటర్డేస్, సండేస్ అన్నీ కలుపుకుంటే ఎయిట్ డేస్ అయితే మనకి హాలిడేస్ వస్తున్నాయండి. సో ఇందుట్లో మనకు మెయిన్గా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అండ్ అంతేకాకుండా మనకు కృష్ణాష్టమి సందర్భంగా ఆగస్టు ట్వంటీ సెకండ్న బ్యాంక్ హాలిడేస్ అయితే ఉన్నాయి. సో అందుట్లోనే మనకు సాటర్డేస్, సండేస్ కలిపి టోటల్గా మనకు తెలుగు రాష్ట్రాల్లో అయితే ఎయిట్ డేస్ హాలిడేస్ అయితే ఉన్నాయండి బ్యాంక్కి. సో ఎవరైనా ఏదైనా బ్యాంక్ వర్క్స్ ఉంటే మిగతా డేస్లో అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. సో చూసారు కదా, ప్రతి ఒక్క దాంట్లో అయితే మనకు బ్యాంక్లో కానివ్వండి, ఎల్పిజి గ్యాస్లో కానివ్వండి, అంతేకాకుండా మనకు క్రెడిట్ కార్డ్స్లో అయితే హెచ్డిఎఫ్సి నుంచి చాలా వరకు రూల్స్ అయితే ఆగస్టు ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. Hope you understand. And అలాగే వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, ఓకేనా? Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel. Thank you and bye.